Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to Amma Vantalu. ఈరోజు వీడియోలో మీకు prasadam recipe చూపించబోతున్నాను. అదేంటంటే pesara Pappu payasam అండి. దీన్నే పెసరపప్పు పరమాన్నం అని కూడా అంటారు. మన పండుగలకి ఈజీగా త్వరగా ప్రిపేర్ అయిపోయే రెసిపీ అండి. అందులోని చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ పెసరపప్పు పాయాసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపెడతాను. చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని. అలాగే మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పెసరపప్పు పాయసం తయారు చేయడానికి నేను లీటర్ ఆవు పాలు తీసుకున్నానండి. మీరు ఆవు పాలు తీసుకోవచ్చు, లేదా గేదె పాలు అన్న తీసుకోవచ్చు. ప్రసాదాలు అన్నప్పటికీ ఎక్కువ ఆవు పాలు వాడితే మంచిది. లీటర్ ఆవు పాలు తీసుకునండి. బాగా మరిగించుకోవాలి. స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టాను. దీనికి నేను అరసాల్డు అంటే ఒక అరసాల్డు అంటే ఒక కప్పు రైస్ తీసుకున్నాను. అలాగే అరకప్పు పెసరపప్పు తీసుకున్నాను. రైస్ని శుభ్రంగా నానబెట్టేసి కడిగేస్తున్నాను. పెసరపప్పు అయితే నానబెట్టాను. ఇవి ముందుగా పెసరపప్పు వేయించుకున్నా బాగుంటుందండి. పాలు అయితే పొంగుతున్నాయి కదండి. ఇలా పాలు పొంగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉంది కదండి, ఆ రైస్ని పరమన్నం లాగే ఏజ్ it ఈజ్గా వేసేయడమే. ఇది అంటే మనం డైరెక్ట్గా పెసరపప్పు బియ్యం ఒకసారి వేయకూడదు. అంటే ఏంటంటే పెసరపప్పు బాగా మెత్తగా అయిపోతుంది. మనకి బాగా మెత్తగా అవ్వాలంటే రెండు ఒకేసారి వేసేసుకోవచ్చు. లేదా మనకి కొంచెం పలుకులా రావాలి పెసరపప్పు అనుకుంటే కొంచెం ఆగి వేయచ్చు. ఇప్పుడైతే నేను బియ్యం సగం ఉడికిన తర్వాత అప్పుడు పెసరపప్పు అన్నది వేస్తాను నేను. బాగా ఉడుకుతున్నాయి కదండి. ఉడికిన తర్వాత ఇంకోటి సగం ఉడికిన తర్వాత బియ్యం పెసరపప్పు వేస్తున్నాను. మరీ ఎక్కువ పెసరపప్పు వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. నేనైతే అరకప్పు రైస్కి పావు కప్పు పెసరపప్పు మాత్రమే వేశాను. ఇప్పుడు రెండు కలుపుతూ ఉంటే రెండు ఉడుకుతూ ఉంటాయండి. మనం పరమన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదే పద్ధతిలో ఉంటుంది. కాకపోతే పెసరపప్పు ఒకటే వేస్తాము. కానీ ఇది టేస్ట్ అయితే ఎలాగుంటుందంటే చక్కెర పొంగలి టేస్టు కాదు, ఇటు పరమాన్నం టేస్టు కాదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సిమ్మిల్లో పెట్టి మంట తక్కువలో పెట్టి ఇది అయితే ఉడకనివ్వాలండి. మనం బాగా మెత్తగా ఉడికితే టేస్ట్ అనేది బాగుంటుంది. లేదు కొంచెం మనకి కొంచెం తక్కువగా ఉడికిన టేస్ట్ అనేది చక్కెర పొంగల్ టేస్ట్ వస్తుంది. ఈ లోపల పరమాన్నం ఉడికి లోపల వేరే పొయ్యి మీద పాన్ పెట్టుకుని నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుని ఇందులోని పాన్ వీటెక్కింది కదా, కొంచెం నెయ్యి వేస్తున్నాను. నేను స్వచ్ఛమైన ఆవు నెయ్యి వాడుతున్నానండి. ఈ ఆవు నెయ్యి కరిగిన తర్వాత ఇందులోని జీడిపప్పు, కిస్మిస్ వేసి బాగా దోరగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత ఇందులోనే ఆవు నెయ్యి ఉంది కదండి, తీసి పక్కన పెట్టేసుకోవాలి. వేగిపోయింది కదా. ఇప్పుడు మనకి పరమాన్నం అయితే కూడా ఈ పెసరపప్పు పాయసం అన్నది కూడా బాగా ఉడికిపోయింది. మనకి ఇలాగుండగానే మరీ బాగా మెత్తగా అవ్వకుండా ఇలా ఉన్నప్పుడే బెల్లం వేసేసుకోవాలి. ఇందులో నేను పావు కిలో బెల్లం వేసాను. అలాగే ఇందులో యాలకుల పొడి కూడా వేస్తున్నాను నేను. అలాగే కొంచెం ఆవు నెయ్యి కూడా వేస్తున్నానండి. ఒకసారి బాగా కలపాలండి. బెల్లం వేసాం కదా, బెల్లం, ఆవు నెయ్యి, అలాగే ఇలాచి పొడి కూడా వేసాం కదా, బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసి కలిపేసుకోవాలి. అందులో ఉన్న ఆవు నెయ్యి కూడా వేసేసుకోవాలి, నెయ్యి కూడా. చూసారు కదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం పెసరపప్పు పాయసం లేదా పెసరపప్పు పరమాన్నం. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి పండుగలకి అది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగే మనం శనగపప్పు పాయసాన్ని కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు. పెద్ద కష్టపడిన అవసరం లేకని టేస్ట్ మాత్రం బాగుంటుంది. అమ్మవారికి ఎంత ఇష్టమైన రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక మీ కామెంట్స్ పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.